అచ్యుత ప్రాచ్యుత ప్రమేదాద పుత్రాంధపుత్రకార్చిత ప్రాచ్యుత.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. హరి ఓం. గం గణానాం త్వా గణపతిగం భవామహే ముపవస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదవిశ్చేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ప్రణో దేవీ సరస్వతే వాజేభిర్వాజనేవతి ధీనామ విత్రయవతు. శ్రీ మహాసరస్వత్యే నమో నమః. హరి ఓం. సదాశివసమారంభం శంకరాచార్యమధ్యమామస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరా వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతివర్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. శివాయ గురవే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామతత్తుల్యం రామనామ వరాననే. ఓం దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః వసవో వదంతి సానో మంద్రేశమూర్జం దుహానాదేనుర్వాగస్మానుపతిష్ఠుదయితు. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. అస్మిన్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూలితా ఫలసిద్ధిరస్తు. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ ఆగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు. అస్మిన్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూలితా ఫలసిద్ధిరస్తు. దీపారాధనం కృత్వా సార్ రెండు ఆపాలి, ఇది కూడా ఆపాలి. ఆగింది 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 ఆగింది. పూజ అయిన తర్వాత ఆన్ చేద్దాం మేడం గారు. ఓం దీపదేవి మహాదేవి సర్వాభీష్టప్రదాయిని యావత్ పూజావసానకం తావత్ ప్రజ్వలసుస్థిరా దీపదేవ్యై నమః. అగమార్థం తు దేవానాం గమనార్థం చ రక్షతాం కురు ఘంటారావం తత్ర దేవతాహ్వానలాంఛనం. మహాలక్ష్మీస్వరూపిణి దీపదేవతాయే నమో నమః. ప్రార్థనపూర్వక నమస్కారాం సమర్పయామి. ఒకరు మెట్టు కింద, ఒకరు మెట్టు పైన. ఓం సాధ్యం త్రివర్త సంయుక్తం వహిననాయోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే. త్రాహి మాం నరకాద్యో రాజం విజోతిర్నమోస్తుతే. మహాలక్ష్మీ స్వరూపిణి దీపదేవతాయే నమో నమః. ప్రార్థన పూర్వక నమస్కారాం సమర్పయామి. ఓం ఆచమ్యాస్తం ప్రక్షాళ్యా ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాయ నమః, దామోదరాయ నమః, శంకర్షణాయ నమః, రుద్రాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
ఓం మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. ఓం ఉత్తిష్టంతో భూతపిశాచాః. మేడం గారు అక్షతలు తీసుకో. అక్షతలు వాసన చూసి కళ్ళగద్దుకుని వెనక్కి వేసుకోండి. కళ్ళగద్దుకుని వెనక్కి వేసుకోండి వాసన చూసి. ఓం ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే పుంబారకాః ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే అద ప్రాణాయామే వినియోగః. ప్రాణాయామం చేయండి. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మాః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సవరోం. మమ అనుకుని నమస్కారం చేసుకోండి. మమ యజమానస్య ఉపాంతదక్ష ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభేశోభన ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞేయ సర్వం ప్రవర్తమానస్యాద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్యప్రదేశ కృష్ణా గోదావర్యోర్మధ్యప్రదేశే అస్మిన్ శ్రీ భగవదాలయ సన్నిధో శ్రీ రాజరాజేశ్వరి దేవతా ఆలయ ముఖమండపేన సన్నిధో అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే శ్రీ విశ్వావసో నామ సంవత్సరే ఉత్తరాయణే పుణ్యకాలే ఫాల్గుణ చైత్రమాసే శుక్లపక్షే ప్రథమ దివసే పాడ్యమ్యాం భానువాసరః శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవాంగుణ విశేషణ విదిష్టాయాం శుభతిథో శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య యజమానజమానస్య గోత్రోద్భవస్య
జనుకుల గోత్ర జనుకులేటి గోత్రోపవస్యాः చిరంజీవి నామధేయస్యాः సహ కుటుంబానామస్య జమానస్యాः గోత్రోపవస్యాः పోగునోల గోత్రో చ Anil Ravipudi నామధేయస్యాः సహ కుటుంబానాం క్షేమస్థైర్యాः వీర్య విజయ అభయాయురారోగ్య
ఐశ్వర్య ఇష్టకామ్యార్థ మనోవాంఛా ఫలహిత్యర్థం యజమానస్య నూతన కార్య సకల కార్య దిగ్విజయా ఫలహిత్యర్థం యజమానస్య మనస్సంకల్ప సకల కార్య రాజముఖే రాజమార్గ సర్వత్ర దిగ్విజయా ఫలహిత్యర్థం మహాలక్ష్మీదేవత శ్రీ మహాగణపతి దేవతానుగ్రహ ప్రసాద్యర్థం షోడశోపచార పూజాంచ కరిష్యే. అక్షతలు ఇవ్వండి సార్. సంకల్పం చెప్పండి. మమ సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం మమ మనస్సంకల్పిత సకల కార్య రాజముఖే రాజమార్గే సర్వత్ర దిగ్విజయ ఫల సిద్ధ్యర్థం మమ నూతన చలనచిత్ర ప్రారంభోత్సవ సమయే సకలదేవత మహాలక్ష్మీదేవత పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం నూతన చలనచిత్ర ద్వారా అఖండ కీర్తి ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం మహాలక్ష్మి దేవత ప్రీతయే యథాశక్తి షోడశోపచార పూజాం కరిష్యే. సంకల్పం చెప్పుకుని నమస్కారం చేసుకోండి. ఆదో నిర్విఘ్నేన ప్రసమామ్యప్తుర్థం శ్రీ మహాగణపతి ఆరాధనాంచ కరిష్యే. తదంగత్వేన కలశారాధనం కరిష్యే.
కంఠే రుద్రాసమాశ్రితాः మూలే శత్రుషితో బ్రహ్మా మధ్యే మాతృగణాస్పదాः కుక్షోదసాగరా సర్వే. చూసుకో, టచ్ చేయకుండా చూడు. ఓం ఆకలశే శతావతి పవిత్రే పరిశిచ్యతే వక్తే రుజ్ఞేషు వర్తతే ఆపో వా యదగం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణావా ఆపః పసవా పూర్ణమాపో అమృతమాపః సమ్రాడాపో విరాడాప స్వరాడాప చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజోగుష్యాప సత్యమాప సర్వా దేవతా ఆపో భూర్భవస్వరాపవోం. గంగే చ యమునే చైవ కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు శ్రీ మహాగణపతిదేవత మహాలక్ష్మీదేవత పూజార్థం దుర్దక్షయకారకాः పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష దేవాత్మానం సంప్రోక్ష యజమానస్య ఆత్మానం సంప్రోక్ష అస్య ప్రాణ ప్రతిష్టాంచ కరిష్యే. సర్వవస్తాంగతోపి వాయుష్పరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరశుచిః పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ప్రాణ ప్రతిష్ఠించండి మేడం గారు. తమలపాకులలో పట్టుకోండి గణపతి. ఓం అశునీతే పునరస్మాదుక్షుః పునః ప్రాణమిహనో దేహి భోగం జోక్పస్యేమ సూర్యముచ్చరంతమన్వదే మృడయాన స్వస్తి అమృతం వై ప్రాణః అమృతమాపః ప్రాణానేవ యథాస్థానమపహవ్యతే. దాంట్లో వేసేయండి. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. అక్షతలు అక్షతలు. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ తిరాశనం కురు ధ్యానం. గణపతిని మనస్ఫూర్తిగా ప్రార్థించి అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. ధ్యానం ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం రథం చ వ్రతం మస్తే బిభ్రాణమూషకధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణం రక్తవాససం రక్తభక్తానులిప్తాంగం రక్తపుష్పేషు పూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భజదుష్ట్యాదో ప్రకృతేత్ పురుషాత్పరం ఏవం ధ్యాయంతి యో నిత్యం సయోగి యోగీనాం వరః. నమో వ్రాతపతయే నమో గణపతయే నమో ప్రమదపతయే నమస్తే స్థులంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శుభసుదాయ శ్రీవరదమూర్తయే నమో నమః. మహాగణాధిపతయే నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఆవాహయామి ఆసనం పరికల్పయామి. సువర్ణ నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. పాదయో పాడ్యం హస్తయో అర్ఘ్యం ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఔపచారిక స్నానం ఆపో ఇష్టామయో భవః స్థానపూర్జే దదాతనః మహీరణాగదక్షుదేయో వస్య వదమోరజః తస్య వాజేతేనః ఔషధీరువమాతనః తస్మారంగమాభవో యస్య క్షయజన్మద ఆపో జనయదా జనః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఔపచారిక స్నానం సమర్పయామి. వస్త్రార్థే యజ్ఞోపవీతార్థే సర్వాభరణార్థే అక్షితాం సమర్పయామి. వస్త్రం అభివస్త్రా సువసనాన్యుషామి సుదోగః పూయమానః పిచంద్రా వర్తవే నిరుణ్యభ్యశ్వాణదనో దేవసోమాః. మహాగణాధిపతయే నమో నమః. వస్త్రార్థే అక్షితాం సమర్పయామి. యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేరస్తః జంబురుస్తాతు ఆయుష్యమగ్నిమృతం చ శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తేజః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. యజ్ఞోపవేదార్థే సర్వాభరణార్థే అక్షితాం సమర్పయామి. అతః గంధాన్ ధారయామి.
గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరేషిణీం ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం గంధాన్ ధారయామి. అతః కుంకుమ విలేపనం ఆయనే దేవరాయనే ధూర్వా ఆరోహంతు పుష్పిణీః యదాశ్చ పుండరీకాని సముద్రస్య గృహాయ మే. గంధస్వప్రణంకనార్థం హరిద్రాచూర్ణ కుంకుమ విలేపనం సమర్పయామి. అతః పుష్పై పూజయామి. సమర్పించండి, పుష్పాన్ని సమర్పించండి. కొన్ని విడుపులు ఇచ్చేయండి సార్. గం గణపతయే నమః అనుకుంటూ ఆ రెండు పుష్పాలు కూడా గణపతికి సమర్పించండి. ఓం గం గణపతయే నమః, ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః. ఇక్కడ రెండు పెట్టండి సార్, ఇక్కడ మూడు.
గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ
ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతువే నమః, గణాధ్యక్షాయ నమః, పాలచంద్రాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, చందపూర్వజాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః, శ్రీ మహాగణాధిపతయే నమో నమః. గజాననాయ నమః, విఘ్నరాజాయ నమః, వినాయకాయ నమః, ధైమాతురాయ నమః, ధిముఖాయ నమః, ప్రముఖాయ నమః, సుప్రదీపాయ నమః, సుకానతే నమః, సురాధ్యక్షాయ నమః, సురారిఘ్నాయ నమః, మహాగణపతయే నమః, మాన్యాయ నమః, మహాకాలాయ నమః, మహాబలాయ నమః, హేరంబాయ నమః, లంబజటారాయ నమః, హస్తగ్రీవాయ నమః, మహోదరాయ నమః, దోర్కటాయ నమః, మహోంబంధ మహామంత్రిణే నమః, మహాయ నమః, మహామాయాయ నమః, మంగళప్రదాయ నమః, హరిద్రా గణపతయే నమః, శ్రీ మహాగణాధిపతయే నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షితాం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. వనస్పత్యోర్భవే దివ్య నానాగంధే సుధంవిదః ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రదుహ్యతాం. ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపాన్ శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం కృత్వా
పుష్పాః యాచ పుష్పనేః బృహస్పతిస్థానామం చింతకం మదః.
కొబ్బరికాయలు ఉన్న నలుగురికి
యా ఫలైర్యాः ఫలపుష్పాः యాచ పుష్పనే బృహస్పతేః.
ప్రసూతస్థానో ముంచంతకం వసః. ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగే సుష్టువాగం సుష్టునోభిः. స్వస్తి న ఇంద్రో వృద్ధస్తవాః, స్వస్తి న పూషా విశ్వవేదాః, స్వస్తి నక్షార్క్షో అరిష్టనేమిః, స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం నమస్తే గణపతయే, త్వమేవ ప్రత్యక్షం తత్వమసి, త్వమేవ కేవలం కర్తాసి, త్వమేవ కేవలం హర్తాసి, త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి, త్వం సాక్షాదాత్మాసి నిత్యం. ఋతం వచ్మి, సత్యం వచ్మి, అవత్వం మాం అవవక్తారం. అవానుజానమవశిష్యం అవపశ్చాత్తాత్తు అవపురస్తాత్తు అవోత్తరాత్తాత్తు అవదక్షిణాత్తాత్తు అవచోర్ధ్వాత్తాత్తు సర్వతో మాం పాహి పాహి సమంతాత్తు. త్వం వాజ్మయస్త్వం చిన్మయః నందద్వితీయోసి. ఓం భూర్భువస్సువః.
ఓం పరిశించయామి అమృతమస్తు.
ఓం భూర్భువస్సువః తస్య పితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. యథాశక్తి నారిక మహాగణాధిపతయే నమః. నారికేల సకల అమృత నైవేద్యం సమర్పయామి. మేడం గారు ముందుకు రండి ఒకసారి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ప్రక్షాళయామి. పాదో ప్రక్షాళయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. తాంబూలార్దక్షితాం సమర్పయామి. మంగళ నీరాజనం.
తాంబూలం ప్రతిముంచితా దక్షిణ తాంబూలం సమర్పయామి. దక్షిణ తాంబూలాంతరమక్షరా సమర్పయామి.
మంగళ నీరాజనం. ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదం వ్యోధానేతి.
బ్రాహ్మణాః ఉపహారతే.
సార్ చేపట్టుకోండి, పట్టుకోండి, పట్టుకోండి, అందరూ పట్టుకోండి. ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదం వ్యోధానేతి. ఏకదాం బ్రహ్మణముపహారతి ఏకదేవ యజమాన ఆయుష్యేజో దదాతి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టకం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఆనంద మంగళ కర్పూర నీరాజనం సమర్పయామి. నమస్కరోమి. జై బోలో గణేష్ మహారాజ్ కీ. హర నమ పార్వతీ సుతయే హర హర మహాదేవ శంభో శంకర. మంత్రపుష్పాన్ని సుముఖశ్చేకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబక్షందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేదృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశ నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. చక్కగా పుష్పాలు కళ్ళగద్దుకుని ఆ గణపతి సమర్పించండి. పాదారవిందయోః వేదోక్త దివ్య సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. అపరాధపూర్వక నమస్కారం సమర్పయామి. నమస్కారం చేసుకొని చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ మమ సర్వ కార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. సహస్రపరమాదేవి శతమూలా శతాంకుర సర్వగం మరుత మే పాపం దోర్వదుష్య ప్రణాశిని మహాగణపద్దేవతా ప్రసాదం యజమానస్య శిరసా గృహ్ణామి. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు మహాగణపద్దేవతా అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః స్థాని ధర్మాణి ప్రథమాన్యాసన్నో దేహనాగం మహిమానశ్చంద యత్ర పూర్వే సాధ్యం దేవాః. మహాలక్ష్మీదేవత మహాగణాధిపతయే నమో నమః. యథాస్థానం ఉద్వాసయామి. శోభనార్థే పునరాగమనాయ చ మహాలక్ష్మీదేవతానుగ్రహ ప్రసాద్యర్థం యథాశక్తి షోడశోపచార పూజాంచ కరిష్యే.
వక్రతుండ మహాకాయ కోటిసూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ మమ సర్వకార్యే సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ప్రార్థనపూర్వక ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం పరికల్పయామి. మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. మహాలక్ష్మీమావాహయామి, స్థాపయామి, పూజయామి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహావిష్ణుమావాహయామి, స్థాపయామి, పూజయామి. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనేవతి దీనామవిత్రయవతో శ్రీ మహాసరస్వతీమావాహయామి, స్థాపయామి, పూజయామి. తత్పురుషాయ విద్మహే శివస్వరూపాయ ధీమహి తన్నో శ్రీ దక్షిణామూర్తిదేవతాయే నమో నమః. ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. సోక్తమిదావనా బృందత్రధీరా మనసా వాచమక్రత అత్ర సకా యస్య జ్ఞాన జానతే భద్రేషాం లక్ష్మీర్నహితాధివాచి. లక్ష్మీ అమ్మవారిని ప్రార్థించండి. సింధూరారుణ విగ్రహం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తారానాయక శేఖరాం స్మితముఖే భాపేన వక్షోరుహాం పాణిభ్యామలిపూర్ణరత్నశతకం రక్తోత్పలం బిభ్రతి సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయే స్మరేమంబికాం. శ్రీ మహాలక్ష్మీదేవతాయే నమో నమః. కలశం మీద అక్షతలు చక్కగా వేసి నమస్కారం చేసుకోండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం పరికల్పయామి, సువర్ణ నవరత్న గజసింహాసనం సమర్పయామి.
పాదయోః వాద్యం కలిసి మీద.
కలశం మీద వేయండి సార్. తమలపాకులు ఇలా కలశం మీద పట్టుకోండి ఒకసారి. ఓం అశునేదే పునరస్మాదుదక్షో పునః ప్రాణమిహనో దేహి భోగం జోక్పశ్యేమ సూర్యముచ్చరంతమనుమదే మృళయానస్వస్తి అమృతం వై ప్రాణః అమృతమాపః ప్రాణానేవ యదాస్థానమపహం విదే. శ్రీ మహాలక్ష్మీదేవతాయ నమో నమః. స్థిరో భవ, వరదో భవ, శుభకో భవ, సుప్రసన్నో భవ. స్థిరాసనం కురు ధ్యానం. ధ్యాయామి. తాండ్లు వేసే ధ్యాయామి, సమర్పయామి, ఆవాహయామి, ఆసనం పరికల్పయామి, సువర్ణ నవరత్నాగజన్మాం సమర్పయామి, పాదయో పాడ్యం హస్తయోర్ఘ్యం కేశుద్ధహాచమనీయం సమర్పయామి. అతః ఔపచారిక స్నానం. ఆపో ఇష్టామయో భవః స్థానమూర్జే దదాతనః మహిరణాచక్షుదేయో వస్య వదమోరజః తస్య పాజేదేనః వసతీర్వమాతరः తస్మారంగమావో యస్యఖ్య జన్మదాపో జనయదా జనః. సకల మండపశత మహాలక్ష్మీ సకల దేవతాయే నమో నమః. ఔపచారిక స్నానం సమర్పయామి. వస్త్రార్దక్షితాం సమర్పయామి. వస్త్రం అభివస్త్రా సువసనాన్యునుషాభిజన సుదోకః పూయమానః అభిచంద్రావర్తవేనో హిరణ్యభ్యశ్వాన్ రదినో దేవసోమాః. శ్రీ మహాలక్ష్మీదేవ సకల దేవతాయే నమో నమః. వస్త్రార్దక్షితాం సమర్పయామి. యజ్ఞోపవీతార్థ సర్వాభరణార్దక్షితాం సమర్పయామి. గంధాన్ ధారయామి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగం సర్వభూతానాం దామిహోపయే శ్రియం. గంధాన్ ధారయామి. అతః కుంకుమ విలేపనం సమర్పయామి.
ఓం నమో నారాయణాయ నమః.
అమ్మ పసుపు కుంకుమ కలశం మీద, స్క్రిప్ట్ మీద, దేవతల దగ్గర కొంచెం.